అలా మాట్లాడి మాట్లాడి నవ్వి నవ్వి అలసిపోయి మొత్తానికి భోజనం అయితే పెట్టుకున్నాము. టైం 1 గంట అవుతున్నట్టుంది. అప్పుడు మొదలు పెట్టాం భోజనం మేము. ఇంకా ఈ టైంలో స్టేషన్ కి వెళ్ళి ట్రైన్ ఎక్కి ఇంటికి వెళ్ళే ఆలోచన అయితే పూర్తిగానే పోయింది. ఇంకా డిన్నర్ కంప్లీట్ గా ఫినిష్ అయ్యే టైంకి అయితే టైం 2 అవుతుంది. అసలు టైం ఎలా పరిగెట్టేస్తుందో అర్థమే కాదు అందరూ కలిసేటప్పుడు. ఆల్మోస్ట్ 2:15 అయిపోయినా సరే ఒక్కరిలో అయినా నిద్ర మొహం కనిపిస్తుందా మీకు? అసలు ఇంకా ఎవరిలోనే ఎనర్జీ లెవెల్స్ తగ్గినట్టయితే నాకు అనిపించట్లేదు. మా ఆయన ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉండిపోయారు ఇంకా డిన్నర్ చేయడానికి. వాళ్ళ చెల్లమ్మ అయితే వడ్డిస్తుంది.
చెల్లెళ్ళ అనుబంధం.
ఇంతకీ నేనేం తిన్నానో చెప్పనే లేదు కదా. Bagara rice with mutton curry and chicken gravy, ఇంకా స్వీట్ పాయాసం. ఇదిగోండి ఇదిగోండి, మన ఫస్ట్ వికెట్ అయితే డౌన్ అయిపోయింది.
Within 2 minutes. Wicket out.
అలా ఒకరి తర్వాత ఒకరు వికెట్స్ లా పడిపోతున్నారు. మేమంతా కూడా బర్త్డే పార్టీకి వచ్చి అన్ప్లాన్డ్ గా ఉండిపోయాం కదా. సో ఇంకా పడుకోవడానికి కూడా పెద్ద అరేంజ్మెంట్స్ అవి లేకుండా అందరం కిందే వేసేసుకున్నాం పక్కలైతే. టైం 3 అవుతుంది. సో హాల్ అంతా కూడా అబ్బాయిలకి ఇచ్చేసి నిద్రపోవడానికి రెడీ అయితే అవుతున్నాం, కానీ పడుకుంటామా లేదా అన్నది డౌట్. ఈ పిల్ల అయితే అస్సలే నిద్రపోనివ్వదు.
మాత్రం హైలైట్ కామెడీ అసలు.
ఇంకా అబ్బాయిలందరికీ అలా హాల్ ఇచ్చేసి మేమైతే రూమ్ లో సెటిల్ అయిపోయాము. మాతో పాటు పిల్లలు కూడానా. మూడైనా సరే పడుకోకుండా దయ్యాల్లో ఎలా కూర్చున్నామో చూడండి. ఇంకా మేము నిద్రపోయామా లేదా అని మధ్యలో వచ్చి టెస్టింగ్ లో ఒకటి వీళ్ళు. రాత్రి అంతటికి ఒక 20 నిమిషాలు పడుకొని ఉంటామేమో, అలా ఊసులు ఆడుకునే ఉన్నాము. అసలు ఆడవాళ్ళం అంతా ఒక రూమ్ ఎంచుకొని తప్పు చేసాం అనిపించింది నాకైతే. ఇంకా పొద్దున్న ఎవరింటికి వారు వెళ్ళడానికైతే రెడీ అయిపోయాము. బర్త్డే బాయ్ వాళ్ళ ఇంట్లోని ఈ కొత్త గెస్ట్ ని మీరు కూడా చూసేయండి మరి.
పెట్టరా తింటదా?
తినట్లేదు.
I don't want. I don't want.
ఇంకా దానికోసం సెపరేట్ గా ఇల్లు ఒకటి. సో ఫైనల్ గా సాయి బర్త్డేని అయితే ఇలా ఎంజాయ్ చేసేసాం మేము. మేము సాయి బర్త్డేని ఎంత బాగా ఎంజాయ్ చేసామో మీరు కూడా చూసి అంతకంటే ఎక్కువ ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్.